హరి ఓం. మనసు మౌనం, మది జ్ఞానం, హృదయం చింతన, బుద్ధి యోగ్యత, శరీరం నిరంతర సాధన. ఈ శరీరం నేను అనుకుంటున్నాం. గురుతత్వం అంతటా అందరిలో మనలోనే ఉంది. అందరి నుంచి మంచి ఉంటే వెంటనే నేర్చుకుని, చెడు ఉంటే అక్కడే వదిలేసి, అంటే ఓర్పు అంటే ఏమిటి? మనల్ని మనం చంపుకునేది కాదు. ఓర్పు అంటే ఎదుటివాడు అర్థమయ్యేటట్టు చెప్పేది. అదే ఎదుటివారి మనకు అర్థమవుతున్నారంటే అది ఆచరణలో పెట్టేది. అందుకే దత్తాత్రేయుడు ఈనాడు గురువులందరూ భూమి మీదే ఉన్నారని, ఉంటారని కృతయుగంలోనే మనకు బోధించారు. ఇప్పటివరకు భద్రపరిచి ఉంచారు. గురువు అంటే ఒక రూపనామానికి పరిమితుడు కాదు, అంతటా అందరిలో ఉన్న చైతన్యం. ఒక్కొక్క పదం వినేసరికి, ఒక్కొక్కరిని చూసేసరికి, ఒక్కొక్క మాట మాట్లాడేసరికి రోమ రోమము పులకిస్తుంది చూడండి, అదే చైతన్యం. ఇంతటి యోగ్యత గల మహనీయులు ఎన్నో సత్కార్యాలు చేసిన ఎంతో ప్రశాంతంగా ఎవరేంటి అన్నది బోధిస్తారు. స్వామి లాంటి వారు మన చుట్టూ ఉన్నవారు ఆలోచనలు మన పట్ల ఎలా ఉన్నాయి, మనం సాధన కూర్చుని చేసేది కాదు, నిరంతరం మనల్ని మనం మార్చుకునేది, అందరినీ సమభావంతో చూసేది, ప్రేమే దైవంగా పనే దైవంగా, ఫలితం ఆశించకుండా ఎవరిని శాసించకుండా ముందుకు సాగిపోయేదని ఎంతో అర్థమయ్యేటట్టు గ్రంథాల్లో ఉంచారు. అది అవగాహన అవ్వాలంటే మన మనసుని పనిచేయడం కాదు, మనసుని మౌనం చేసేయాలి. వారి యొక్క చెప్పినవి హృదయ చింతన చేయాలి. పనిని ఎరుకతో చెయ్యాలి. అదే సాధన. ఇంతటి మహనీయులు మన ముందున్నారు. వారి నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. వారిని అంటారు ఎందరో, దూషిస్తారు, ద్వేషిస్తారు. కానీ ఏదైనా మనసులోకి తీసుకుంటున్నారా? లోకానికి ఎంతో ఏదో చెయ్యాలని ఉన్నదాన్ని దాన ధర్మ సేవ చేస్తున్నారే తప్ప వారికి వారు దాచుకుని సమాజాన్ని దోచుకోవడం లేదు.
అందుకే ప్రతి ఒక్కరి నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంటుంది. అది ఆచరణలో పెడితేనే మన మనసు మౌనం అవుతుంది, బుద్ధి చింతన చేస్తుంది, హృదయం స్వచ్ఛతగా ఉంటుంది, శరీరం నిరంతర సాధన చేయగలుగుతుంది, అంటే ముందుకు సాగిపోగలుగుతుంది. ఎదుటివారి తప్పులను చూసినంతసేపు మనలో నరనరము అనారోగ్యానికి గురవుతుంది. ఎందుకంటే మనలో ఘర్షణ సంఘర్షణ జరిగి శరీరం జీవకణాలన్నీ కూడా ప్రకోప దిశలో పనిచేసి ప్రశాంతత లేకోకుండా ఉంటాము. గురువు మనకు అనుకూలంగా చెప్తే, గురువు అనుకున్న తర్వాత ఇంతటి వారిని వారు మనకు అనుకూలంగా చెప్పి వారు మనకు అనుకూలంగా చుట్టూ ఉన్న వాతావరణాన్ని కల్పిస్తే దానంతా మించింది లేదు అనడం. అదే గనక మనకు అనుకూలంగా లేకపోతే, మనకు అనుకున్న విధంగా చుట్టూ ఉన్న సమాజం లేకపోతే ఈ యోగ మార్గం ద్వారా అన్ని కష్టాలు నష్టాలు అసలు అందుకనే చుట్టూ ఉన్న సమాజం ఉన్న ఆనందము ఆరోగ్యంతో కూడా మనం ఉండట్లేదు అనుకోవడం సబబా. మనం చేసిన కర్మలు మనం మనంగా ఉన్నదే కరెక్ట్ అనుకోవడం ఎదుటివారికి నచ్చదు. ఎదుటివారు వెళ్ళే మార్గం వారికి మాత్రమే నచ్చుతుంది, మనం వారికి నచ్చం. అందుకే ప్రతి ఒక్కరిని అర్థం చేసుకోవాలంటే మనసులో ఉన్న మాట ఎదురుగుండా ఉన్న వారికి అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఆ ఇల్లు, చుట్టూ ఉన్న వాతావరణం, అందరూ ప్రశాంతంగా ఆనందంగా ఆరోగ్యంగా జీవిస్తారు, తరిస్తారు. సాధన అనేది కూర్చుని చేసేది కాదు, మనల్ని మనం మార్చుకునేది అని వీరిద్దరిని స్వామి బోధించారు. మోడీ గారిని చూస్తే మనకి అవగాహన అవుతుంది. ప్రతి ఒక్కరం తప్పులు చేస్తాం, ఒప్పులు చేస్తాం, కానీ ఎదుటివారిని తప్పును పట్టుకోవద్దు. ఒప్పు ఉంటే ఆ మార్గాన్ని అనుసరిద్దాం. వారు ఎప్పుడూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటున్నారు, మనం ఎందుకు ఉండలేకపోతున్నాం అంటే మన ఆలోచన విధానం తప్పు, మనం మాట్లాడే తీరు తప్పు, మనం చేసే పని ఫలితం ఆశిస్తున్నాం, ఎదుటివారిని శాసిస్తున్నాం.
అందుకే అనారోగ్యానికి గురి అవుతున్నాం, ప్రశాంతత లేకుండా జీవిస్తున్నాం. మనకు మనము ఏమీ చేసుకోలేకపోతున్నాం. మన బిడ్డలు మనల్ని చూసి మారలేకపోతున్నారు. గురువుల చుట్టూ తిరిగినా, గుళ్ళు చుట్టూ తిరిగినా, గుహల చుట్టూ గుహల్లో సాధన చేసిన మనల్ని మనం మార్చుకుని మనం నిరంతరం నేర్చుకుంటే మనల్ని చూసి మన బిడ్డలు ఎంతో యోగ్యవంతంగా జీవిస్తారు. మన కుటుంబాలకి ఎంతో కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తారు, దేశానికి సేవ చేస్తారు. లోక కళ్యాణార్థమై వారు నిరంతరం పాటుపడతారు. అంతకన్నా కావాల్సింది ఏంటి మనకి? హరి ఓం తత్సత్.